విధి నిర్వహణలో ఉన్న ఎంపీడీఓపై దుర్భాషలాడిన ఎంపీటీసీ. రాయదుర్గం ఎంపీడీఓ కార్యాలయంలో తన ఛాంబర్లో విధి నిర్వహణలో ఉన్న ఎంపీడీఓపై ఏకవచనంతో దుర్భాషలాడిన వడ్రవనూరు ఎంపీటీసీ అరుణ్ కుమార్. ఎంపీడీఓ ఎంపీటీసీ మధ్య ఎంపీడీఓ కార్యాలయంలో తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. నీ ఎంత చూస్తా, నువ్వు ఎలా పని చేస్తావో నేను చూస్తా అనడంతో పాటు వాడు వీడు అంటూ అసభ్య పదజాలంతో దూషిస్తూ బెదిరించిన వైసీపీ ఎంపీటీసీ అరుణ్ కుమార్. ఎంపీడీఓ కార్యాలయంలో ఇద్దరి మధ్య తీవ్రస్థాయిలో వాగ్వివాదం చోటు చేసుకుంది. ఎంపీటీసీ అరుణ్ కుమార్పై సిఐ జయనాయక్ ఫిర్యాదు చేసినట్లు కొండన్న తెలిపారు. అతనిపై తగు చర్యలు చేపట్టాలన్నారు.
పాత్రికేయ సోదరులకి నమస్కారం. నా పేరు ఎం కొండన్న, ఎంపీడీఓ రాయదుర్గం. మన రాయదుర్గంలో నేను అక్టోబర్ నెలలో ఇక్కడ విధులు, అక్టోబర్ నెల నుంచి విధులు నిర్వహిస్తున్నాను. ఫిబ్రవరిలో మాకు జనరల్ బాడీ అన్నటువంటి ఒకటి జరిగింది. వడ్రహొన్నూరుకు సంబంధించినటువంటి ఎంపీటీసీ గారు శ్రీ అరుణ్ కుమార్ గారు ఆ రోజు వర్కుల విషయంలో ఏదో తేడా వచ్చి ఆ రోజు కూడా ఈ జనరల్ బాడీ మీటింగ్లో ఎక్కువ గలాట్ చేయడం జరిగింది, రభస చేయడం జరిగింది. నేను ఎంత మంచిగా చెప్తున్నా కూడా ఒక విధులకు అప్పటి నుంచి ఆటంకం కలిగించడము, ఆఫీస్కి వచ్చి విధులకు ఆటంకం కలిగించడము, వ్యక్తిగతంగా దూషించడము, భౌతికమైనటువంటి దాడికి పాల్పడము, నీ అంతు చూస్తా అని చెప్పడము, నువ్వు ఎట్లా పనిచేస్తావో ఇప్పటి నుంచి నేను చూస్తానని ఇచ్చేయడము, అంటే ఈ విధంగా చేయడం వల్ల మాకు మానసికమైనటువంటి స్థైర్యము దెబ్బతి తినే అవకాశం ఎక్కువ ఉంటుంది ఆఫీసర్లకి. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఏ అధికారికి పునరావృతం కాకూడదు. నేను వారికి ఎంత మంచిగా చెప్పినా కూడా వారు ఆ వేరే ఆ విషయాలు దృష్టిలో పెట్టుకొని ఆ వర్కులకు సంబంధించినటువంటిది వారు బాడీలో మాట్లాడుకోవాలి. పదే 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 వేలు చూపించుకుంటా నీ అంతు చూసా కాలర్ పట్టుకోవడము, ఇది కొంత విధులు నిర్వహిస్తున్నటువంటి మాకు ఆత్మస్థైర్యం దెబ్బతినడానికి ఎక్కువ అవకాశం ఉంది. నేను రాయదుర్గంలోనే రూమ్ తీసుకొని ఈ కార్యాలయానికి సంబంధించినటువంటి పనులన్నీ మొత్తం చక్కబెట్టుకుంటున్నాను. ప్రజలకు సంబంధించినటువంటి సర్వీసులు రెగ్యులర్గా అందిస్తున్నాము. అయినా కూడా వీరు ఏదో ఏదో విషయమై వ్యక్తిగతమైనటువంటి భౌతిక దాడులకు పాల్పడము, దూషించడము. ఈరోజు అంతా మొత్తం సచివాలయ సిబ్బంది స్టాఫ్ అంతా మొత్తం మా ఆఫీస్కి సంబంధించిన స్టాఫ్ అంతా ఉన్నారు. ఈరోజు చాలా బాధాకరమైనటువంటి దినము. ఇది ఇట్లాంటి పునరావృతం కాకుండా వారిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా సిఐ గారిని కూడా నేను కోరుతున్నాను.